ఏంది మల్లిగాడు ఏం రాసుకొచ్చింది తెలుసా? theenmar mallanna అనసూర్యం తీసుకొని వచ్చిండేవు, జబర్దస్త్ అనసూర్యం తీసుకొని వచ్చిండు. మంచిగా పద్ధతిగా చీర కట్టింది. అనసూయ స్పెషల్ షో ఆడియన్స్ కోసమే ఆ సాహసం. ఒక సాహసం చేయరు అదమ్మా అనసూయ గారు. మా మల్లిగాడి మధ్య మంచిగా నునుపుగా తయారయ్యిండు, నునుపుగా తయారయ్యిండు. రెండు మూడు వందల కోట్ల రూపాయలు కూడా సంపాదించిండు. వాడు హీరోగా నువ్వు హీరోయిన్గా ఒక్క సినిమా చేయరాదు. ఉన్నది వానికి ఆ సోకు, నేను ఎందుకు కావద్దు వేణుమాధవ్ లాగా హీరోను అనేది ఉన్నది. జర్రా వాని అందు దయదలిసి నువ్వు హీరోయిను, మా మల్లయ్య హీరో, చింతపండు నవీన్ కుమార్ అని పడాలి ఇట్లా తెర మీద. Blackmail star, blackmail star Chintapandu Naveen Kumar అనగానే ఈ చింతపండు నవీన్ కుమార్ ఫ్యాన్స్ అంతా ఇట్లా వేస్తారు. ఇట్లా ఈ పేపర్లన్నీ చింపి బట్టలన్నీ చింపుకొని బ్లాక్మెయిలింగ్ స్టార్ చింతపండు నవీన్ కుమార్ అని పడంగానే ఇట్లా వేస్తారు ఇక పేపర్లన్నీ. ఇక విజిల్లు సప్పట్లు అదంతా కార్యక్రమం ఉంటుంది. నీకు రెమ్యునేషను ప్రస్తుతం ఎంత తీసుకుంటున్నావు తల్లి, దానికి పది రూపాయలు ఎక్కువ రెమ్యునేషన్ ఇస్తాడు ఆయన. ఎందుకంటే ఆయనకు ఆ సోకు ఉన్నది, సినిమాలో నటించాలని సోకు ఉన్నది. పాపం ఎవరు ప్రోత్సహించక తాగుబోతు సీన్లలో నటించిండు వేణుమాధవ్ తోటి, ఆ తాగుబోతు సీన్లలో నటించిండు. జయరా నువ్వు దయదలుచు, మరి నీ ఫోటో వేసింది ఇందుకే కావచ్చు, నీ అభిమానం చూరగొని ఒక సినిమా తీయాలనే ఆలోచనతోటి వేసినట్టున్నాడు. మరి ఆడియన్స్ కోసమే ఆ సాహసం. జర నువ్వు సాహసం చేసి ఆయనతోటి హీరోయిన్గా ఒక సినిమాది. ఎందుకంటే మొన్న మా ఎస్టీ బిడ్డ మొన్న మా ఎస్టీ బిడ్డ మోనాలిసా కుంభమేళలో పూసలు అమ్ముకున్నది కదా, ఆ పూసలు అమ్ముకున్నట్టు ఆమెను పట్టుకొని ఏమన్నాడు వీడు, అక్కడ ఆయన పక్కన మన ఆయన ఉంటాడు కదా మన గౌడు, సుదర్శన్ గౌడు, సుదర్శన్ గౌడు ఈమెతోటి సినిమా చేస్తావా హీరోగా అంటే ఆ చేత్తా చేత్తా అని ఆయన తలూపుతాడు. ఇక సినిమా అంటే మరి రొమాన్స్ ఉంటాయి, పాటలు ఉంటాయి, డ్యాన్సులు ఉంటాయి, ఫైట్లు ఉంటాయి. చేస్తావా అంటే ఆ చేత్తా చేత్తా అంటాడు. మరి ఇప్పుడు నువ్వు చేస్తావా అనసూర్యతోటి? పైసలు ఉన్నాయి కదా మంచిగా, ముల్లెలు ముల్లెలు మూటలు మూటలు ఉన్నాయి కదా, ఇక నీకు ఎగురుడు రాదా నా దునుకుడు రాదా, ఒర్రుడు ఒక్కటి వస్తుంది నీకు. ఎగురు రాదు నా దునుకురు రాదు, ఒర్రుడు ఒక్కటి వస్తుంది. ఒర్రుడు అంటే ఒర్రుతావు. కాబట్టి అనసూయ గారు హైటు నీది కొంచెం ఎక్కువ ఉంటుంది, మావాడు కొంచెం కురుసగా ఉంటాడు. అవసరమైతే బూట్లు ఇంకో కొంచెం పెంచుతాం మావాడిని. ఇక గా ఇప్పుడు ఉదయభాను వేణుమాధవ్ తోటి చేయలేదా, ఎన్ని ప్రోగ్రాంలు చేయలేదు, గట్లనే నీతోటి ఆడు చేస్తాడు. ఏమన్నా మీ రెమ్యునేషన్ ఎంతో చెప్తే వాళ్ళు మాట్లాడతారు. బ్లాక్మెయిలింగ్ స్టార్ ప్రపంచంలో మూడు వేల కోట్లు సంపాదించాలి ఆ సినిమా, బ్లాక్మెయిలింగ్ స్టార్.